దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, మనుషులుగా మనము మన జీవితాలు గనక దీనస్థితిలోను దరిద్ర స్థితిలోను నిజంగా ఉన్నప్పుడు దేవునితో చాలా గోజాడుతాం. ప్రభువా, మమ్మల్ని ఆశీర్వదించు, మమ్మల్ని అభివృద్ధిపరచు, ఇదిగో నా కుటుంబాన్ని నువ్వు దీవించండి అయ్యా, లేకపోతే నా గ్రామాన్ని, నా పట్టణాన్ని, నా దేశాన్ని దీవించండి అయ్యా అంటాం. నిజంగా దేవుడు ఆస్వాదించినప్పుడు లేకపోతే అభివృద్ధి చెందినప్పుడు నిజంగా మనం ఏ స్థితిలో నుంచి వచ్చామో ఆ స్థితిని మర్చిపోతామో. మన యొక్క కళ్ళు లేకపోతే మన యొక్క మనోనేత్రాలు ముయ్యబడతాయి, మన యొక్క కన్నులు నెత్తికెక్కేస్తాయి. అయితే బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యము నిజంగా ఎంత కరాఖండిగా చెప్తుందో చూడండి. అబ్రహాము గారు, లోతు గారు చూసుకున్నట్లయితే వారు ఆ యొక్క నెగేబు అంటే ఐగుప్తులో నుండి నెగేబునకు వచ్చినప్పుడు వారు అక్కడ ఉన్నప్పుడు, అంటే దక్షిణ పాలస్తీనాలో వారు ఉన్నప్పుడు మరి వారు నివసించలేనంత వారికి ఆస్తులు ఉన్నాయి. ఆస్తులు ఉన్నప్పుడు, ఆ సంపద ఉన్నప్పుడు అబ్రహాము గారి యొక్క పనివారికి అలాగే లోతు గారి యొక్క పనివారికి అక్కడ గొడవ జరిగింది. గొడవలు జరుగుతుంటే అబ్రహాము గారు అంటారు, ఇదిగో మనిద్దరము కూడా బంధువులు కదా, నీకు నాకు మన బంధుత్వం చెడిపోకూడదు. ఇదిగో నువ్వు ఎక్కడికి, నువ్వు తూర్పుకి వెళ్తే నేను పడమటికి వెళ్తాను, నువ్వు దక్షిణానికి వెళ్తే నేను ఉత్తరానికి వెళ్ళిపోతాను. ఇట్లాగా అబ్రహాం గారు చెప్పినప్పుడు నిజంగా 10వ వచనం చూస్తే లోతు గారు అప్పుడు లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచాను. ఆ యొర్దాను ప్రాంతమంతటిని చూశాడైనా యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయక మునుపు. చూడండి, ఈరోజు మన అసలైనటువంటి అంశం ఏమిటంటే సొదొమ గొమొర్రా పట్టణాలు. దేవాతి దేవుడు ఆ సొదొమ గొమొర్రా పట్టణాలని నాశనము చేయకముందు ఆ పట్టణాలు ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. సోయరుకు వచ్చే వరకు అదంతయు యెహోవా తోట వలెను. అంటే దేవుడు ఆదామును చేసి ఏదేను తోటలో అంటే యెహోవా తోటలో పెట్టాడు కదా, అన్ని రకాల ఫలవృక్షాలు ఉన్నాయి, చక్కగా ఏర్పాటు చేశాడు. ఆ విధంగా ఉన్నదంటే యెహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమునై ఉండెను. ఎప్పుడైతే ఈ సొదొమ గొమొర్రాలో ఈ యొక్క యొర్దాను ప్రాంతం తట్టు చూచాడో, ఇదిగో ఐగుప్తు వలె నీళ్లు పారు దేశమై ఉండెను. చక్కగా పుష్కలంగా నీళ్లు పారుతున్నాయి.
చక్కటి పంటలు పండుతున్నాయి అక్కడ, చాలా చక్కగా ఉంది. ఏది ఎప్పుడు? ఆ సొదొమ గొమొర్రాను నాశనం చేయకముందు. అంటే దేవుడు ఎంత చక్కగా ఏర్పాటు చేశాడు చూడండి. అటువంటి ప్రదేశాన్ని, అటువంటి పట్టణాలని ఇదిగో ఈ యొక్క లోతు. కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకుని తూర్పుగా ప్రయాణం చేసెను. అట్లు వారు ఒకరినొకరు వేరైపోయారు. అబ్రహాము కనానులో నివసించెను. ఆ విధంగా వారు వేరైపోయారు. ఈ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాలు చక్కగా మంచి నీళ్లు పారేటువంటి ప్రదేశము, చక్కటి పంటలు, ఫలవృక్షాలు పండేటువంటి ప్రాంతము అది ఎంచుకున్నాడు. అది ఎంచుకుని ఉంటే దేవుడు ఎంతో ఆశీర్వదించాడు, అభివృద్ధి పరిచాడు. అయితే చూడండి, మనలో కూడా మనలో ఒక స్థితికి వచ్చినప్పుడు ఆత్మీయంగా కూడా ఎదిగిపోతే కొన్నిసార్లు ఇంకా మనకేమొచ్చేస్తుంది, నేను ప్రార్థన చేస్తేనే ఇదైపోతుంది, నేను వాక్యం చెప్తే ఇంకా ఎవడైనా మారిపోవాల్సిందే, నేను ప్రార్థన చేస్తే కార్యం జరగవలసిందే అని అనేక మంది అనుకుంటారు, ఉన్నారు కూడా. అందుకే అనేక సార్లు చెప్పుకున్నాం మనం, అపోస్తుల కార్యంలో ఉంటుంది. ఆ శృంగారపు దేవాలయం దగ్గర అడుక్కునేటువంటి ఆ కుంటివాడు, చిన్నతనం నుంచి కూడా ఆ కుంటివాడు ఉన్నటువంటి ఆ వ్యక్తి, మా దగ్గర వెండి బంగారం లే కానీ యేసు నామములో నువ్వు లెగు అన్నప్పుడు వాడు దిగ్గులు లెగుస్తాడు. యూదులు అందరూ కూడా పేతురు యోహాను గారు ఇంకా ఆశ్చర్యంగా చూస్తారు. పేతురు గారు యోహాను గారు అంటారు. అప్పుడు వాళ్ళు అనొచ్చు కదా, మా భక్తిది మా శక్తిది అనొచ్చు. కానీ మా భక్తి చేతనైనను మా శక్తి చేతనైనను నడవని వీడిని మమ్మల్ని ఎందుకు మీరు తేరి చూస్తున్నారు? ఇది ప్రభువు చేశాడు, ఆయన కార్యము అంటున్నారు. అదే మనమైతే నేను దేవునికి దగ్గరగా ఉంటున్నానండి, దేవునితో నేను మాట్లాడేస్తున్నానండి, నానా రకాలుగా చెప్పుకుంటామండి. కానీ మనం ఎప్పుడు కూడా ఆ విధంగా ఉండకూడదు. అటువంటి ఈ యొక్క పట్టణాలు ఆ విధంగా ఆస్వాదిస్తే, అంటే ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మనము కూడా ఒక స్థితి నుంచి మరొక స్థితిలోకి వెళ్ళినప్పుడు మనం మర్చిపోతాం, కొంతమందితో మాట్లాడటం కూడా మానేస్తాం. ఎందుకు? మన స్టేటస్ పెరిగిపోయింది కదా, మారిపోయింది కదా అనేసి పూర్వస్థితి మర్చిపోతాం. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో ఈ సొదొమ గొమొర్రా పట్టణాలు యెహోవా తోట వలె, ఇదిగో ఐగుప్తులో నీళ్లు పారినట్లుగా చక్కగా అన్నీ కూడా ఉన్నాయి. అటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి ప్రజలు భయంకరంగా తయారైపోయారు. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఒకానొక దినాన ఒక 18:20లో చూస్తే, మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుక వాటి పాపము బహుభారమైనది గనుకను. అంటే ప్రపంచాన్ని అంతటిని చూశాడు దేవుడు. ఈ సొదొమ గొమొర్రాలో ఉన్నారా పాపాత్ములు? కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అయితే ఈ సొదొమ గొమొర్రాలో భయంకరంగా ఉన్నారంట, బహు పాపాత్ములు అయిపోయి ఉన్నారు. ఇదిగో మొర గొప్పది కనుక వారి పాపము బహుభారమైనది కనుక, బహుభారమైపోయింది, భరించలేనటువంటి చెయ్యలేనటువంటి పాపములు చేశారండి వీరు. కుడిమికి ఎడమకి తెలియనటువంటి స్థితిలో ఉన్నారు. కూతురు ఎవరో భార్య ఎవరో కూడా తెలియకుండా ఉన్నారు వారు. ఎంత భయంకరమైన పరిస్థితి చూడండి. నేను దిగిపోయిన అద్దకు వచ్చిన ఆ మొర చెప్పున వారు సంపూర్ణంగా చేసారో లేదో చూచెదను. చూడండి, దేవుడు ఏది కూడా చూడకుండాను వినకుండాను ఆయన ఏం చేయడు. ఆయన చూశాడు, బహుఘోరంగా ఉన్నదంట. ఇదిగో నేను వారిని నాశనం చేస్తాను. చూడండి ఎంత భయంకరంగా తయారైపోయారంటే, సొదొమ గొమొర్రాలోకి, ఆ పట్టణంలోనికి లోతు గారి ఇంటికి కొత్త మనుషులు వచ్చారండి. అంటే దేవుని యొక్క దూతలు వచ్చారు. దేవుని యొక్క దూతలు వస్తే వారు, ఇదిగో మీ ఇంటికి ఎవరో కొత్త వారు వచ్చారు కదా, ఎవరో స్త్రీయా పురుష ఎవరు వాళ్ళకి అవసరం లేదు. చూడండి ఎంత భయంకరం అంటే, వారు లోతుని పిలిచి 19వ అధ్యాయము 5వ వచనం నుంచి, లోతుని పిలిచి ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ? వీళ్ళెవరండి? మనుషులేనా? మనుషులే, మనలాంటి మనుషులే వీరును. అంటే మనిషి ఎంత భయంకరమో చూడండి. క్షణంలో మారిపోతాడు మనిషి, మనసు ఆ విధంగా మారిపోతుంది. అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలని. మేము వారిని కూడినట్లు, ఇదిగో ఎవరో రాత్రిని ఎద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ? మేము వారిని కూడినట్లు. ఎంత భయంకర, సిగ్గు లేకుండానండి, భయము లేకుండా. మేము వారిని పోనీ మేము చూడాలి వారిని అంటలేదు, మేము వారిని కూడినట్లు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకుని రమ్మని అతనితో చెప్పగా, చూడండి మళ్ళీ వీరెవరో చూడండి. లోతు వెలుపలి ద్వారం వద్ద నున్న వారి దగ్గరికి వెళ్ళి తన వెనుక తలుపు వేసి, అన్నలారింత పాతకము కట్టుకొనకుడి. ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకు ఉన్నారు, అవసరమైతే వాళ్ళు మీరు కూడండి అని. అంటే సొంత కుమార్తెలు ఇవ్వడానికి కూడా సిద్ధపడిపోయాడు లోతు గారు. అయ్య బాబోయ్.
దేవుని యొక్క పరిచర్య, లోతు కూడా నీతిమంతుడే. ఎవరండి ఇలా చేస్తారు? ఈ యొక్క దొంగ మోకలు, దుర్మార్గులు, దుష్టులకి సొంత బిడ్డల్ని ఇస్తామా? అవసరమైతే వాళ్ళని తీసుకోండి అన్నాడండి లోతు గారు. నీతిమంతుడు. ప్రతి దినమంట తన మనసునంట నొప్పించుకునేవాడంట వారి మధ్యలో ఉండి. మనమైతే కనుక మారిపోతాం, వారు వీరు, వీరు వారు అయిపోతున్నట్టుగా. ఇదిగో మేము వారిని కూడినట్లుగా వారు మా దగ్గరకు పంపించినట్టు. ఎవరు వచ్చారు చూడండి, ఇక్కడ వచ్చాను. ఇదిగో పురుషుని కూడా ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, సెలవైతే వారు మీ యొద్దకు వెలుపలికి తీసుకుని వచ్చేదని వారితో వారిని మీ మనసు నచ్చినట్లు చేయుడి అని అంటుంటే చూడండి, వారు అంటున్నారు, మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరగా నుండి చూచున్నాడు, కాగా వారికంటే నీకు ఎక్కువగా కీడు చేసిందని నీవు చెప్పి లోతు అను ఆ మనుషుని మీద దొమ్మిగా పడి తలుపు పగలగొట్టుటకు సమీపించారు. అంటే వీళ్ళంత కామత్రత్వం కలిగి ఉన్నారండి. అందుకే యూదాపత్రికలో కూడా ఉన్నది కదా, ఇదిగో సంఘములోనికి గృహంలోనికి వచ్చేస్తున్నారు, సంఘములోనికి వచ్చేస్తున్నారు కామత్రత కలిగి. దేవుని యొక్క సంఘాన్ని పాడు చేయడానికి, దేవుని యొక్క బిడ్డల్ని చెడగొట్టడానికి దుష్టుడు ఇదిగో దొమ్మిగా పడి తలుపులు పగలగొట్టుటకు సమీపించరు. అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతుని ఇంటి లోపలికి తమ యొద్దకు తీసుకుని తలుపు వేసిరి. చూడండి ఎవరెవరు వచ్చారు ఇక్కడికి. అప్పుడు వారు పిన్నలు మొదలుకొని పెద్దల వరకు, ఎందుకు బహు పాపం వారిది బహు భారమైపోయింది. పిన్నలండి, చిన్న పిల్లల నుంచి పిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గరనున్న వారికి కనుమబ్బు కలుగు చేయగా. ఎంత భయంకరమైన పరిస్థితులు ఈ దినాల్లో కూడా. చంటి బిడ్డ ఎవరో, తల్లి ఎవరో, కూతురు ఎవరో కనబట్టలేదండి. ఎందుకనంటే దేవుని యొక్క వాక్యము వారిలో లేక, దేవుని యొక్క భయము లేకుండా ఎంత భయంకరంగా జీవిస్తున్నామండి. చెడు తలంపులు, చెడు ఆలోచనలు. ఈ దినాన్న ఒక పురుషుడు స్త్రీ వెళ్తే, బయటికి వెళ్తే చాలు ఎన్ని రకాలుగా మాట్లాడుకుంటారు. వారు అన్నదమ్ముల, అక్కా చెల్లెళ్ళ, లేకపోతే అన్న చెల్ల, లేకపోతే తల్లి కొడుకుల చూడట్లేదండి. ఎవరు ఇష్టసరంగా మాట్లాడుకుంటాం, లేకపోతే ఇదిగో భయంకర పరిస్థితులు, దుర్మార్గులైపోయారు. వారి యొక్క మనోనేత్రాలు ముయ్యబడ్డాయి, బహుభారమైపోయింది వారి పాపము. చిన్న చిన్న బిడ్డల నుండి పాడు చేస్తున్నారు. ఎంత భయంకరమైన పరిస్థితులు అంటే సొదొమ గొమొర్రాలో జరిగినటువంటి పరిస్థితులు ఈ దినాల్లో కూడా ఉన్నాయంటే అందుకేనంట జ్ఞానం అంట వీధుల్లో అంట కేకలు వేస్తుందంట. ఒరే మీరు మారండి, ఇదిగో నా ఆజ్ఞలను మీ హృదయం అనే పలక మీద మీరు రాసుకోండి అని సామెతల గ్రంథంలో 1వ అధ్యాయంలో చెప్పబడుతుంది కదా. ఎంత భయంకరం అండి. మారండి మారండి అంటే ఎవడు కూడా దేవుని జ్ఞానం వద్దు మాకు, ఈ లోక జ్ఞానమే దేవుని ఎదుటి వెర్రితనము. ఇదిగో వారు నిజంగా చిన్న పిన్నల నుంచి పెద్దల వరకు ఇదిగో దేవుడు ఇంకా తట్టుకోలేక ఈ సొదొమ గొమొర్రా పట్టణాల్ని నేను నాశనం చేస్తాను, లోతు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోంటే, ఇదిగో అయ్యా నా కుమార్తెలకి ఇచ్చేటువంటి అల్లుళ్ళు ఉన్నారయ్యా, వారిని తీసుకెళ్తా అయితే తీసుకువెళ్ళు అని అంటే 14 వచనంలో లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెండిలాడనై ఉన్న తన అల్లులతో మాటలాడి, లెండి ఈ చోటును విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణం నాశనం చేయబోచున్నాడని చెప్పాడు. అయితే అతడు తన అల్లుల దృష్టికి ఎగతాళి చేయని వాళ్ళు అని ఉంటెను. చూసారా, తన అల్లులు కూడా ఏం చెప్పావయ్యా నువ్వు, ఈ పట్టణం నాశనం అయిపోతుంది అంటే ఎంత భయంకరమైన పరిస్థితిలో వారు మాటలో వినే స్థితిలో లేరు, మంచి మాటలో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వారు జీవిస్తున్నారు. సొదొమ గొమొర్రా పట్టణాలని నాశనం చేసేటువంటి దేవుడు ఎంత భయంకరంగా చూడండి. ద్వితీయోపదేశ కాండంలో 29వ అధ్యాయంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అంటే ఆశీర్వదించబడ్డారు, యెహోవా తోట వలె నీళ్లు పారేటువంటి చక్కటి ప్రదేశంగా దేవుడు ఏర్పాటు చేసుకుంటే దాన్ని కాపాడవలసింది కాకుండా భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. బహుభారం అయిపోయింది వారి యొక్క పాపము. ప్రియ సోదరి సోదరుడా, మనం కూడా ఆలోచించుకోవాలి, అయ్యో ప్రభువా మా పాపములు బహుభారం అయిపోతున్నాయేమో ఈ భూమి మీద. ఇదిగో పైకి మాత్రం పచ్చగా ఉంటుంది, లోపల ఎంత వెచ్చగా ఉంటుంది. ఇదిగో భయంకరమైన పరిస్థితులు, వరదలతో కొట్టుకుపోతున్నారు. ఇదిగో జనాలు కిక్కిరిసిపోయి ఒకరి మీద ఒకరు పడిపోయి చనిపోతున్నారు. తల్లికి బిడ్డకి పడవట్లేదు, కుటుంబంలో ఒకరికొకరు పడట్లేదు ఈ దినాల్లో. ఎందుకు? పాపము పెరిగిపోతుంది. 29:23లో చూస్తే వారు యెహోవా తన కోపోద్రికము చేత నశింపచేసి, దేవుడి కోపం పుట్టించేశారండి. వీరు మారలేదు. దేవుడి సమయాన్ని ఇస్తున్నాడండి మనం మారాలని. మారకపోయినట్లయితే అయ్యో నా కుమారుడా, నా కుమార్తె, ఇదిగో ఈ దినాల్లో చూసుకున్నట్లయితే తన సొంత బిడ్డలు కూడా తాగుడుకు బానిసైపోయి, వ్యభిచారాలకి బానిసలైపోయి, దొంగతనాలకి బానిసలైపోయి వారు ఎంత చెప్పిన తల్లిదండ్రులు మారకపోతుంటే బిడ్డలు సొంత తల్లిదండ్రులే బిడ్డలు చంపేస్తున్నారు కదండి.
సొంత తల్లిదండ్రులే అయ్యో నా కుమారుడు వింటలేదు, తాగుడికి బానిస అయిపోయాడు అని అంటే వారి యొక్క పాపం భారమైపోయింది తల్లిదండ్రుల దృష్టికి. తల్లిదండ్రులే బిడ్డలు చంపేస్తున్నారు. ఎంత భయంకరమైన పరిస్థితి అండి. ఇదిగో సొదొమ గొమొర్రా పట్టణం నుండి ఎవడు కూడా వినలేదండి. ఇదిగో దేవుని యొక్క కోపోద్రేకము చేత నశింపచేసి సొదొమ గొమొర్రాల అద్మ సెబోయిము వలె ఆ సమస్త దేశముడు గంధకము చేతను ఉప్పు చేతను చెడిపోయి విత్తబడకయు దానిలో ఏదియు పుట్టకయు దానిలో ఏ కూర మొలవకయు ఉండుట చూచి. చూడండి, రాళ్లతో సైతము కాలిపోయినాయండి. కాలితే పోయిన తర్వాత అయినా మొక్కలు మొలుస్తాయి, తర్వాత కొంతకాలం గడ్డి పెరుగుతుంది. గడ్డి కూడా పెరగట్లేదు, మొక్కలు కూడా గంధకము చేత ఉప్పు చేత చెడిపోయి ఇంక విత్తడానికి కూడా దానిలో ఏది పుట్టకుండా ఏ కూర మొలవకుండా ఉండుట చేత యెహోవా దేని బట్టి ఈ దేశమును ఇట్లు చేసెనో, దేని బట్టి? వారి యొక్క పాపాన్ని బట్టి. మారుంటే ఇదే నీకు అనుకూల సమయము. మనం మారినట్లయితే నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, దేవుడు నిన్ను ఏ పరిస్థితిలో పెట్టాడో, నువ్వే స్థితిలో ఉండి నువ్వు జీవిస్తున్నావు. ఇప్పుడు పాపముతో నువ్వు జోలి కడుతున్నావేమో, పాపముతోటి నువ్వు సావాసం చేస్తున్నావేమో. మనం మారాలండి. మారకపోయినట్లయితే ఈ లోకం మనకు శాశ్వతం కాదు. అది మనం గ్రహించుకోవాలి. ఆ గ్రహింపు లేకపోతే ఇంకా బోల్డ్ వాక్యాలు ఉన్నాయి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథంలో చూస్తే ఎంత భయంకరంగా వీరు జీవించారండి, ఎంత భయంకరంగా జీవించారు. యిర్మీయా గ్రంథంలో 50వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే 40వ వచనంలో యెహోవా వాక్కు ఇదే, సొదొమను గొమొర్రాను వాటి సమీప పట్టణములను దేవుడు నాశనము చేసినప్పుడు జరిగిన రీతిగా ఎవడును అక్కడ కాపురం ఉండకపోవును, ఏ నరుడును దానిలో బస చేయడు. చూసారా, ఏ నరుడు కూడా నీకు అక్కడ బస చేయడంట. ఉండటానికి అనుకూలమైనటువంటి స్థలములే కాదది ఈ దినానికి కూడానే. ప్రియ సోదరి సోదరుడా, ఇదే మిక్కిలి అనుకూల సమయము. దేవుడు మనకి అవకాశాన్ని ఇస్తున్నాడు. మనం మారినట్లయితే, మార్పు చెందినట్లయితే, ఇదిగో దేవుడు యెహోవా తోట వలె, ఏదెను తోట వలె చక్కగా మీరు ఇందులో ఉండి మీరు ఫలించండి, అభివృద్ధి పరచండి అంటే అవ్వ సాతాను చేత మోసగింపబడి ఏదెను తోటలోంచి గెంటబడింది. ఇదిగో అదే విధంగా ఉన్నటువంటి సొదొమ గొమొర్రా పట్టణాలు దేవుడు అభివృద్ధి పరిచాడు, ఆస్వాదించాడు. కానీ మనుషుల యొక్క పాపము బహు భారమైపోయింది. దేవుని యొక్క మాటలను వింటున్నావో లేదో, గ్రహింపు ఉన్నదో లేదో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేవుడు మాట్లాడుతున్నప్పుడు అంటే వాక్యమే కదా దేవుడు వచ్చి మనతో ప్రత్యక్షంగా మాట్లాడడం. వాక్యం మాట్లాడుతుంది. సొదొమ గొమొర్రా పట్టణాలు దేవునికి కోపం రప్పించిన మనుషుల ద్వారా.
వారి పాపము ద్వారా, వారి యొక్క ప్రవర్తన ద్వారా. నీ ప్రవర్తన ఈ దినాన్ని ఏ విధంగా ఉంది? నీ పరిస్థితి ఏ విధంగా ఉంది? నీ జీవితం ఏ విధంగా ఉంది? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకున్నట్లయితే, నిన్ను నువ్వే ఉపేక్షించుకోవాలి, నిన్ను నువ్వే పరీక్షించుకోవాలి. ఎదుటివాడి కంటిలో నలుసును కాదు నువ్వు చూడటం, మన కంటిలో దూలం ఉందేమో, ప్రభువా నా దూలాన్ని తీసే ప్రభువా, నువ్వు పశ్చాత్తాపడాలి, ప్రభువుని అడగాలి. నీవు నీతిమంతుడు అని మనకు మనం గొప్పలు చెప్పుకుంటాం కాదు, మనుషుల దగ్గర కాదు, దేవుని ఎదుట యోబు వలె సాక్షిగా మనం జీవించినట్లయితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. మనం మారుదాం. దేవుడు మనల్ని ఆస్వాదించాడా? దేవుడికి ఇంకా దగ్గరగా ప్రభా, దావీదు అంటున్నాడు, నేను ఏ పాటి వాడిని, నన్నెంతగా నువ్వు అభివృద్ధిపరచడం ఆస్వాదించడానికి నేను ఎంతటి వాడినయ్యా, ఇదిగో నిత్యము నీ సన్నిధిలో నేను ఉండేటట్టుగా నన్ను ఆస్వాదించమంటున్నాడు. అదండి మనలో తగ్గింపు ఉండాలి. మన జీవితం మారిందా? దేవునికి స్తోత్రం. దేవుడికి విధేయత కలిగి జీవించేవారు ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రము తండ్రి. ఇదిగో దేవా, సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నటువంటి లోతును తప్ప చివరికి తన భార్య కూడా వేకుజామునే ప్రభువా నువ్వు ఆ పట్టణాలు నువ్వు నాశనం చేసావయ్యా. వారిలో ఎంత మాత్రంలో మార్పు రాలేదయ్యా. తల్లికి బిడ్డకి తేడా లేకుండా వారు జీవించారు. ఈ దినాల్లో కూడా అదే విధంగా జీవిస్తున్నారయ్యా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా, పరిస్థితులు మార్చండి అయ్యా, మా జీవితాలు మీరు మార్చండి, మార్పు చెందే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేసి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామమున ఇచ్చిన పరమ తండ్రి. Amen, amen. God bless you all.